గ్లాసెస్ ఆఫ్ బియ్యం తీసుకున్న. బాగా వాష్ చేసుకొని ఎండలో బాగా ఆరబెట్టాలి. అవి సపరేట్గా ఎండబెట్టుకోవాలి, ఇవి సపరేట్గా ఎండబెట్టుకోవాలి. పప్పులు తొందరగా వేగవు కాబట్టి అవి సపరేట్గా ఎండబెట్టాలి. బియ్యం తొందరగా వేగుతాయి కాబట్టి అవి కూడా సపరేట్గా ఎండబెట్టాలి. అవి ఎండిన తర్వాత ఇలా బాగా రోస్ట్ చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతూ ఉండాలి. మంచిగా సిమ్ సిమ్లో పెట్టి మంచిగా ఫ్రై చేసుకోవాలి. సిమ్ టు మీడియం, హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి పప్పులు. జాగ్రత్తగా మందటి గిన్నె పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కలుపుతూ ఉండాలి, మాడ మాడనీయకుండా ఎర్రగా దోరగా వేయించుకోవాలి. ఫస్ట్ మనం స్టార్టింగ్ చేసే food six months six months తర్వాత స్టార్ట్ చేస్తాం కాబట్టి అన్ని పప్పులు వేయకుండా ఒక two three tea two three puffs వేసి ఉగ్గులాగా చేసి పిల్లలకు పడితే మళ్ళీ నెక్స్ట్ టైం అన్ని పప్పులు వేసి పట్టించి తినిపించాలి.